ప్రకాశం జిల్లా అంటే ముందుగా గుర్తొచ్చే పేరు karanam balaram. దశాబ్దాలుగా రాజకీయం చేస్తూ వచ్చారాయన. కానీ తన వారసుని రాజకీయంగా నిలబెట్టుకోలేకపోయారన్న బాధ ఆయనలో ఉంది. అందుకే ఈసారి గట్టిగా ప్లాన్ చేయాలని భావిస్తున్నారు. భారీ వ్యూహంతో ముందుకు సాగుతున్నారు. మొన్నటి ఎన్నికల్లో చీరాల నుంచి పోటీ చేసిన ఆయన తనయుడు కరణం వెంకటేష్ ఓడిపోయారు. దీంతో వెంకటేష్ భవిష్యత్ రాజకీయాల దృష్ట్యా karanam balaram కొత్త ప్రణాళిక వేసినట్లు తెలుస్తోంది. అయితే ఈసారి చీరాల కాకుండా అద్దంకిలోనే తేల్చుకోవాలని karanam balaram భావిస్తున్నట్లు సమాచారం. అద్దంకిలో దశాబ్దాలుగా కరణం వర్సెస్ గొట్టిపాటి కుటుంబం అన్నట్టు పరిస్థితి ఉండేది. ఆ రెండు కుటుంబాలు ఎత్తుకు పై ఎత్తులు వేసుకునేవి. రాజకీయంగా ముఖాముఖిగా తలపడేవి. ఇప్పుడు అద్దంకిలో గొట్టిపాటి రవికుమార్ను తన కుమారుడు వెంకటేష్తో ఓడించాలని గట్టి ప్రణాళిక వేసుకున్నారు బలరాం. karanam balaram టీడీపీలో సుదీర్ఘకాలం పనిచేశారు. ఆ సమయంలోనే గొట్టిపాటి కుటుంబంతో వైరం నడిచేది. గొట్టిపాటి కుటుంబం కాంగ్రెస్లో ఉండేది. అటు తర్వాత జగన్ పిలుపు మేరకు వైసీపీలో చేరారు గొట్టిపాటి. 2014 ఎన్నికల్లో గొట్టిపాటి రవికుమార్కు చెక్ చెప్పాలని భావించారు karanam balaram. తన కుమారుడు వెంకటేష్ను టీడీపీ అభ్యర్థిగా అద్దంకిలో బరిలోకి దించారు. వైసీపీ అభ్యర్థిగా gottipati ravi kumar పోటీ చేశారు. రాష్ట్రమంతా టీడీపీ గెలవగా అద్దంకిలో మాత్రం వైసీపీ అభ్యర్థి రవికుమార్ గెలిచారు. అయితే కొద్ది రోజులకే టీడీపీలోకి ఫిరాయించారు gottipati ravi kumar. దీంతో karanam balaram ఇబ్బందికర పరిస్థితులను ఎదుర్కొన్నారు. 2019 ఎన్నికల్లో రవికుమార్ అద్దంకి నుంచి గెలిచారు. కానీ ఇప్పటి వరకు నియోజకవర్గ ఇన్ఛార్జిగా karanam balaram తనయుడు వెంకటేష్ ఉండేవారు. తీవ్ర అసంతృప్తికి గురైన కరణం కుటుంబానికి అనూహ్యంగా చీరాల టికెట్ కేటాయించారు చంద్రబాబు. అయితే అక్కడి నుంచి బలరాం గెలిచారు. కానీ రాష్ట్రంలో వైసీపీ అధికారంలోకి వచ్చింది. దీంతో బలరాం పునరాలోచనలో పడ్డారు. తన కుమారుడి రాజకీయ భవిష్యత్తు కోసం వైసీపీలో చేరారు. అయితే ఈ ఎన్నికల్లో చీరాల నుంచి వైసీపీ అభ్యర్థిగా పోటీ చేశారు కరణం వెంకటేష్. కానీ ఆయనకు ఓటమెదురైంది. మరోవైపు అద్దంకి నుంచి టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసి గెలిచిన గొట్టిపాటి రవికుమార్కు చంద్రబాబు మంత్రివర్గంలో చోటు దక్కింది. దీంతో తన ప్రత్యర్థి రాజకీయంగా ఉన్నత స్థానానికి వెళ్లగా తన కుమారుడి రాజకీయ భవిష్యత్ సెట్ చేయలేకపోతున్నానన్న ఆందోళన కరణం బలరాంలో కనిపించింది. ఒకానొక దశలో ఆయన టీడీపీలోకి వెళ్తారని ప్రచారం నడిచింది. అయితే వైసీపీలో కొనసాగి అద్దంకి నియోజకవర్గంలో తన చిరకాల ప్రత్యర్థి గొట్టిపాటి రవికుమార్కు చెక్ చెప్పాలని భావిస్తున్నారు బలరాం. అందుకే ఇప్పుడు న్యూ లుక్తో అద్దంకిలో హల్చల్ చేస్తున్నారు. మున్ముందు గొట్టిపాటి రవికుమార్కు కరణం కుటుంబం ఎదురు వెళ్లే అవకాశం మాత్రం కనిపిస్తోంది.